నమః శివాయ. శ్రీ శ్రీ కరక చెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయం అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయం వైజాగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతమైనటువంటి శక్తులు కలిగిన ఈ అమ్మవారిని దర్శించుకోవడం చాలా మనకైతే చాలా చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఈ ఒక 3 వారాలు కానీ 4 వారాలు కానీ ఇలా వచ్చే కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే కనుక మీరు ఆ పద్ధతుల గురించి తెలుసుకోవచ్చు. చాలా అద్భుతాలు జరుగుతాయి ఫ్రెండ్స్ మన జీవితంలోనే. ఈ యొక్క గుడిని ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటే మన జీవితాల్లో చాలా మార్పులు కూడా జరుగుతుంటాయి. ఈ అమ్మవారు అంటే ఈ అమ్మవారి గుడి ప్రాంగణంలో ఇంకా చాలామంది అమ్మవార్లను అయితే ప్రతిష్ఠించారు. చాలా అద్భుతం. ఆలయం విస్తీర్ణం కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. మీరు మీ చుట్టాలు మనం అందరం వచ్చి ఒక పూజా కార్యక్రమంలో పాల్గొని చాలా సరదా అయినటువంటి వాతావరణం కూడా ఈ గుడి ప్రాంగణంలో ఉంటుంది. ఈ అమ్మవారిని అంటే మనం దర్శించుకుంటూ ఇక్కడైతే మనం అందరం కూర్చోవడానికి విశాలవంతమైనటువంటి ప్లేస్ అయితే కూడా ఉంటుందన్నమాట. చాలా అద్భుతం. మరి అమ్మవారిని మన వైజాగ్ వాళ్ళందరికీ చూపిద్దామని, మనం ముఖ్యంగా మన సబ్స్క్రైబర్లకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి అయితే చూస్తూనే ఉండండి. అమ్మవారి దేవాలయంలోని పెద్ద పెద్ద మండపాలు ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ మండపాల్లోనే మనమైతే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ఆ మండపాల్లో వచ్చి కొద్దిసేపు సేద తీరొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా విశాలవంతంగా ఉంటుంది. ఒక్కసారి ఆ వాతావరణం చూస్తుంటే కనుక మీకు విపరీతమైనటువంటి ప్రశాంతత అక్కడ దొరుకుతుందండి. చాలా అద్భుతం. అక్కడ ఒక గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గోశాలలోని మనం గోవులకి ఆహారం ఇవ్వడం, ఎందుకంటే ముఖ్యంగా మనది హిందూ దేశం, హిందూ దేశంలోని మనం గోవుమాతని మనం ఎంత చక్కగా చూసుకుంటాం, ఎలా గోమాతను పూజిస్తామో, ఇక్కడైతే మనకి గోమాతకి ఆహారం అది ఇచ్చి కొద్దిసేపు అయితే మనం పూజా కార్యక్రమాలు నిర్వర్తించవచ్చు. స్నేహితులారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో.